లక్ష్మి తరపున కేసు వాదిస్తున్న లాయర్ జడ్జి గారిని కాస్త సమయం కావాలని అడగడంతో జడ్జి గారు లంచ్ బ్రేక్ తర్వాత తిరిగి ఆ కేసుని కంటిన్యూ చేయాలని అనుకుంటారు. ఇక ఆ టైంలో లక్ష్మి, విహారీ, వసుధ వీళ్ళందరూ కూడా బయట నిలబడి ఉంటారు. వాళ్ళందరూ అలా కోర్టు బయట నిలబడి ఉండగా అంబిక ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. చూడు, ఎలాగైనా సరే ఆ లక్ష్మిని నువ్వు చంపేయాలి, అది కోర్టు బయటే వెయిట్ చేస్తుంది, నువ్వు దాన్ని కత్తితో పొడిచి వెంటనే ఇక్కడి నుండి పారిపో అని చెప్పి అంబిక ఆ రౌడీకి చెబుతుంది. ఇక దాంతో ఆ రౌడీ అంబిక చెప్పినట్టుగానే లక్ష్మిని చంపడం కోసం అని చెప్పి లక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటాడు. అతను మాస్క్ పెట్టుకొని లక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటే ఇక అంబిక, వసే లక్ష్మి, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్. ఒకవేళ నువ్వు కోర్టు లోపలికి వెళ్తే విహారీ ఏం చేసైనా సరే నిన్ను నిర్దోషిగా బయటకు తీసుకొని వస్తాడు. అదే నిన్ను శాశ్వతంగా పైకి పంపించేస్తే అప్పుడు ఇక నాకు ఏ అడ్డు ఉండదు అని చెప్పి అంబిక అనుకుంటుంది. మరో పక్క యమున, వసుధ వీళ్ళందరూ కూడా బాధపడుతున్న లక్ష్మికి ధైర్యం చెబుతూ ఉంటారు. అమ్మ లక్ష్మి, నువ్వు ధైర్యంగా ఉండమ్మా, నీకు ఏమీ కాదు అని చెప్పి నిర్దోషిగా నువ్వు ఖచ్చితంగా బయటకు వస్తావు అని అంటూ ఉంటే అప్పుడు సహస్ర మనసులో దీనికి ఈరోజు జీవితకాలం శిక్ష పడాలి, మా బావ నేను సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటుంది. విహారీ లాయర్తో మాట్లాడుతూ, లాయర్ గారు, మీరు ఏ నమ్మకంతో జడ్జి గారిని టైం అడిగారు? సాక్ష్యాలన్నీ కూడా లక్ష్మికి వ్యతిరేకంగా ఉన్నాయి అంటున్నారు కదా, మరి మనం ఈ కేసుని గెలవగలం కదా అని చెప్పి అంటూ ఉంటే, ఖచ్చితంగా గెలవగలం విహారీ గారు, నాకు బలమైన నమ్మకం ఉంది. సాక్ష్యాలు ఎటువైపు నుండి వస్తాయో ఎలా వస్తాయో తెలియదు, కానీ నా వరకు నేను ఖచ్చితంగా ఈ కేసుని ఓడిపోనివ్వను అని చెప్పి లాయర్ గారు అంటూ ఉంటారు. ఇక అలా అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండగా అంబిక పంపించిన రౌడీ మొహానికి మాస్క్ వేసుకొని వెనుక నుండి వచ్చి లక్ష్మిని కత్తితో పొడవబోతూ ఉంటాడు. అలా లక్ష్మిని కత్తితో పొడవబోతూ ఉంటే విహారీ అతని చేతిని గట్టిగా పట్టుకొని చేతిని విరిచేసి లక్ష్మిని కాపాడతాడు. ఇక దాంతో ఆ రౌడీ విహారీ మీద దాడి చేయబోతూ ఉంటే విహారీ చేతికి గాయమవుతుంది. అయినప్పటికీ విహారీ మాత్రం ఎంతగానో ప్రయత్నిస్తూ అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. రేయ్, మర్యాదగా నిజం చెప్పు, ఎవర్రా నిన్ను లక్ష్మిని చంపమని పంపించింది? నువ్వు లక్ష్మిని చంపాలనుకున్నావంటే ఖచ్చితంగా ఈ కేసుకి సంబంధం ఉన్న వాళ్ళే నిన్ను ఇక్కడికి పంపించుంటారు. ఎక్కడ లక్ష్మి నిర్దోషిగా బయటకు వస్తుందని ఇదంతా చేయించుంటారు అని చెప్పి విహారీ ఆ రౌడీని చితక్ కొడుతూ ఉంటాడు. అంబిక ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. వామ్మో, వీడు కనుక దొరికాడంటే ఈరోజు నా గురించి విహారీకి నిజం తెలిసిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం బయటకు రాకూడదు అని చెప్పి ఆ రౌడీ తప్పించుకుంటే బాగుండని అంబిక అనుకుంటుంది. ఇక ఆ రౌడీ విహారిని తోసేసి అక్కడి నుండి పారిపోతూ ఉంటాడు. విహారి అతన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే ఇంతలో ఒక వ్యక్తి కోర్టులో నుండి బయటకు వచ్చి లంచ్ టైం అయిపోయింది, జడ్జి గారు అందరినీ లోపలికి రమ్మంటున్నారు అని అంటూ ఉంటే ఇక అంబిక విహారీ దగ్గరకు వచ్చి, విహారీ అక్కడ జడ్జి గారు కూడా అందరినీ పిలుస్తున్నారు, ఇప్పుడు నువ్వు వాడిని పట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు, వెళ్దాం పద విహారీ అని చెప్పి అంబిక అంటూ ఉంటే, అది కాదత్తయ్య, కోర్టులోనే వాడు ఇంత ధైర్యం చేశాడంటే ఖచ్చితంగా వాడి వెనకాల ఎవరో బలమైన వ్యక్తులు ఉండుండాలని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఆ విషయం గురించి మనం తర్వాత ఆలోచించవచ్చు, పద విహారీ, జడ్జి గారు పిలుస్తున్నారు అని చెప్పి అలా అంబిక అంటూ ఉంటుంది. ఇక లోపలికి అందరూ వచ్చిన తర్వాత జడ్జి గారు లక్ష్మి తరపున వాదిస్తున్న లాయర్ని, లాయర్ గారు, ఇందాక మీరు లక్ష్మి ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి కొన్ని సాక్ష్యాలు ఉన్నాయని చెప్పారు కదా, ఆ సాక్ష్యాలు ఏంటి అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో లాయర్, నన్ను క్షమించండి జడ్జి గారు, నాకు మరికొంత సమయం ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆ అంబిక వాళ్ళ లాయర్ మాట్లాడుతూ, జడ్జి గారు, ఈ లాయర్ ఎటువంటి సాక్ష్యాలు లేకపోయినా కావాలని కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. కాబట్టి మీరు నేను సమర్పించిన సాక్ష్యాలు పరిగణలోకి తీసుకొని ఈ ముద్దాయికి శిక్ష వేయాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక జడ్జి గారు లక్ష్మి వైపు చూస్తూ, నువ్వు చెప్పుకోవాల్సింది ఇంకేమైనా ఉందా అమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంతలో విహారికి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో విహారీ కంగారుగా బయటకు వెళ్ళిపోతాడు. ఇక విహారీ కూడా అక్కడ లేకపోవడంతో లక్ష్మికి టెన్షన్ మొదలవుతుంది. నేను చెప్పుకోవాల్సింది ఏమీ లేదు జడ్జి గారు, నేను చెప్పేది ఒకటే, నేను ఏ తప్పు చేయలేదు, అతన్ని నేను సీసాతో పొడవలేదు, కేవలం తల మీద మాత్రమే కొట్టాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక జడ్జి గారు, ఈ అమ్మాయి తప్పు చేయలేదనడానికి ఎటువంటి సాక్ష్యాలు లేవు కాబట్టి, హత్య చేసిందనడానికి బలమైన సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి ఈ అమ్మాయికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడం అని చెప్పి జడ్జి గారు అలా తీర్పు చెప్పబోతూ ఉండగా, ఒక్క నిమిషం జడ్జి గారు అని చెప్పి విహారీ పరుగు పరుగున అక్కడికి వస్తాడు. ఏంటండి మీరు ఏదైనా సాక్ష్యం తీసుకుని వచ్చారా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో అవును జడ్జి గారు, చాలా బలమైన సాక్ష్యం తీసుకొని వచ్చాను అని చెప్పి బతికి ఉన్న మల్లేష్ని విహారీ కోర్టుకు తీసుకొని వస్తాడు. ఇక దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఎవరితను అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటే, ఏ మల్లేష్నైతే లక్ష్మి హత్య చేసిందని అంటున్నారో ఇతనే ఆ మల్లేష్ మేడం అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో జడ్జి గారు మల్లేష్ని బోన్లో ప్రవేశపెట్టాల్సిందిగా కోరుతారు. మల్లేష్కి కడుపులో కత్తిపోట్లు ఉండడంతో ఇక అలా వీల్ చైర్లోనే తోసుకుంటూ మల్లేష్ని బోన్లో కూర్చోబెడతారు. ఇక అప్పుడు మల్లేష్ మాట్లాడుతూ, జడ్జి గారు నా పేరే మల్లేష్ అని చెప్పి అంటూ ఉంటే, మిమ్మల్ని ఈ అమ్మాయి ఆ రోజు కత్తితో పొడిచిందని అంటున్నారు, అది నిజమేనా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. దాంతో లేదండి, తను నన్ను కత్తితో పొడవలేదు అని చెప్పి మల్లేష్ చెప్పడంతో విహారీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరి నువ్వసలు ఆ టైంలో విహారీ గారి ఇంటికి ఎందుకు వచ్చావో, తను నిన్ను రమ్మని చెప్పిందా అని అంటూ ఉంటే, లేదు మేడం, తను నన్ను రమ్మని చెప్పలేదు, నేనే అక్కడికి వచ్చాను అని మల్లేష్ అంటాడు. తనని బలవంతం చేసి నా సొంతం చేసుకోవాలన్న దుర్బుద్ధితోనే నేను అక్కడికి వచ్చాను. కానీ లక్ష్మి నా తల మీద కొట్టడంతో నేను కూడా ఆ కోపంతో తన తల మీద కొట్టాను. ఆ తర్వాత ఇద్దరం స్పృహ కోల్పోయాము. ఎవరో ఒక అతను నన్ను సీసాతో పొడి చేశాడు. ఆ తర్వాత నేను చనిపోయాను అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తెల్లవారేసరికి పోలీసులు కూడా నన్ను పోస్ట్ మార్టం కోసం అని చెప్పి హాస్పిటల్కి పంపించారు. అక్కడ పోస్ట్ మార్టం జరిగేటప్పుడు నా కాళ్ళు చేతులు కదులుతూ ఉండడం చూసి వెంటనే నన్ను ఎమర్జెన్సీ వార్డుకి పంపించారు. ఆ తర్వాత డాక్టర్లు ట్రీట్మెంట్ చేయడంతో దేవుడి దయ వల్ల నేను బతికాను జడ్జి గారు. కానీ కావాలని లక్ష్మిని ఇరికించడం కోసమని నేను చనిపోయానని చెప్పి తప్పుడు సాక్ష్యాలు సృష్టించారు అని మల్లేష్ అంటూ ఉంటాడు. దాంతో విహారీ, అవును జడ్జి గారు, మల్లేష్ చనిపోకపోయినా చనిపోయాడని చెప్పి లక్ష్మికి శిక్ష పడేలాగా చాలా బలమైన సాక్ష్యాలు సృష్టించారు. మల్లేష్ది ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్, కానీ అక్కడ పోస్ట్ మార్టం రిపోర్ట్లో వాళ్ళు మెన్షన్ చేసిన బ్లడ్ గ్రూప్ ఏ పాజిటివ్. అలాగే ఆ డెడ్ బాడీ కూడా మల్లేష్ది కాదు, ఎవరిదో డెడ్ బాడీని పోస్ట్ మార్టం రిపోర్ట్ కింద సృష్టించి లక్ష్మికి శిక్ష పడేయాలని చెప్పి చాలా తీవ్రంగా ఎవరో ప్రయత్నించారు అని చెప్పి విహారీ చెబుతూ ఉంటాడు. ఇక దాంతో జడ్జి గారు విహారీ మల్లేష్ ఇద్దరు చెప్పింది విన్న తర్వాత, చనిపోయాడు అనుకుంటున్న మల్లేషే స్వయంగా కోర్టుకు వచ్చి తనని లక్ష్మి పొడవలేదని చెబుతున్నాడు కాబట్టి లక్ష్మిని నిర్దోషిగా కోర్టు వారు విడుదల చేయడం జరుగుతుంది అని చెప్పి జడ్జి గారు తీర్పు చెప్పడంతో ఇక అందరూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. సహస్ర మాత్రం మనసులో లక్ష్మిని తిట్టుకుంటూ ఇది జైలుకు వెళ్తుందేమో అనుకుంటే చివరి నిమిషంలో బావ తీసుకొచ్చిన సాక్ష్యం వల్ల నిర్దోషిగా విడుదలైంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అంబిక ఈ మల్లేష్ గాడు పొరపాటున ఎక్కడ నా పేరు చెప్తాడోనని టెన్షన్తో చచ్చిపోయాను. వీడికి నేను ఇంతకు ముందే చాలా స్ట్రాంగ్గా నా పేరు బయట పెట్టొద్దని వార్నింగ్ ఇవ్వడం వల్ల నేను బతికిపోయాను అంటూ అంబిక హాస్పిటల్లో ఉన్న మల్లేష్ దగ్గరికి వెళ్ళి, చూడు పొరపాటున నా పేరు కనుక బయటకు వస్తే నీ భార్య బిడ్డల్ని చంపేస్తాను అని బెదిరించిన విషయాన్ని అంబిక గుర్తు చేసుకొని ఈ రోజుకైతే నేను బతికిపోయాను, ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో మాత్రం నా గురించి బయటపడకుండా మేనేజ్ చేయాలని చెప్పి అంబిక అనుకుంటుంది. ఇక జడ్జి గారు పోలీస్ వాళ్ళతో మల్లేష్ని ఎవరైతే పొడవాలని చూసారో అసలైన హంతకులను త్వరగా పట్టుకోవాల్సిందిగా ఆదేశిస్తున్నామని చెప్పి జడ్జి గారు చెబుతారు. ఇక ఆ తర్వాత లక్ష్మిని విహారీ ఎంతో జాగ్రత్తగా ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక ఇంటికి వచ్చిన లక్ష్మికి వస్తా దిష్టి తీస్తుంది. ఎవరి కళ్ళు పడ్డాయో ఏంటో, ఏ తప్పు చేయని నిన్ను పోలీసులు స్టేషన్కి తీసుకుని వెళ్ళారు అని చెప్పి వస్తా లక్ష్మికి దిష్టి తీస్తుంది. తర్వాత విహారీ లక్ష్మితో, లక్ష్మి అక్కడ అత్తయ్య మామయ్య నీ గురించి టెన్షన్ పడుతున్నారు, ఒకసారి వాళ్ళకు కనిపించి మనం అమెరికా వెళ్ళిపోతున్నామని చెబుదాము అని విహారీ లక్ష్మిని తీసుకొని ఆదికేశవులు వాళ్ళు ఉంటున్న లాడ్జికి వస్తాడు. ఇక అక్కడ లక్ష్మిని చూడగానే ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా పట్టుకొని బోరుమని ఏడుస్తూ ఉంటారు. నాన్న నాకేం కాలేదు నాన్న, విహారీ గారు ఉండగా నాకు ఏమీ కాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా విహారీకి దండం పెడుతూ ఉంటారు. బాబు నా కూతురికి ఏమవుతుందో ఏంటోనని చాలా భయపడిపోయాము, ఈరోజు మీ వల్లే నా కూతురు నిర్దోషిగా బయటకు వచ్చింది అని చెప్పి వాళ్ళు విహారీకి దండం పెడుతూ ఉంటారు. మేము రేపు ఉదయాన్నే అమెరికాకి వెళ్ళిపోతున్నాం నాన్న, మీరు కూడా ఊరు వెళ్ళిపోండి అని లక్ష్మి చెప్పడంతో మన ఊరు రాకుండానే వెళ్ళిపోతారా అమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. నాన్న ఇప్పుడు ఇక్కడ జరిగిన పరిస్థితులు చూశారు కదా, అక్కడ ఆయనకు ఆఫీస్లో కూడా చాలా పనుంది, అందుకే తప్పకుండా వెళ్ళి తీరాలి, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా మన ఊరు వచ్చి నెల రోజులుంటాము అని లక్ష్మి ఆదికేశవులకి చెప్తుంది. ఇక అలా ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా ఊరు వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి విహారీని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. విహారీ గారు మీరే కనుక లేకపోతే ఖచ్చితంగా కోర్టులో నాకు శిక్ష పడుండేది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇకప్పుడు విహారీ, బాధపడకు లక్ష్మి, నువ్వు నా బాధ్యత, నీకు జీవితాంతం ఏం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీ భర్తగా నా మీదే కదా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు.